హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఫిష్ ఫ్రై చూపిస్తాను. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అడిగారండి fish fry, fish curry. Fish curry అయితే అప్లోడ్ చేశాను. ఇది ఫిష్ ఫ్రై చూపిస్తాను. ఇవి ఫిష్ ముక్కలండి. ఇంకొక క్వాంటిటీ తీసుకున్నాను, ఒక 3 పీసులే తీసుకున్నాను నేను. 3 పీసులు అండి ఇవి. మసాలా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. కొద్దిగా పసుపు, కారం, ఇది గరం మసాలా, సాల్ట్, జీలకర్ర పౌడరు, ఇది ఫిష్ మసాలా అండి. మనం కూడా షాప్లో అడిగితే ఇస్తారు. ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రైలో ఖచ్చితంగా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కార్న్ ఫ్లోర్ అండి, కొద్దిగా తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుందాం. ఫిష్కి అంటించుకుందాం. చేప ముక్కలండి, కొద్ది సాల్ట్ పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి అలా కూడా. నేను పప్పుచారు పెట్టానండి, పప్పుచారులోకి ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మసాలా కొద్దిసేపు పట్టుకున్నాక అప్పుడు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ ఎటెక్కింది కదా, పీస్ పీసులు వేసుకుందాం.
ఇది సిమ్లో పెట్టి వేగించుకోవాలి, లేకుంటే లోన్ కుక్ అవ్వదండి, పైన మాడిపోతుంది, లోన్ అలాగే ఉంటుంది. అది సిమ్లో పెడితే లోన్ కూడా కుక్ అవుతుంది, బాగుంటుంది. అయిపోయిందండి ఫిష్ ఫ్రై, తీసేస్తాను, ప్లేట్లో తీసుకుని. పప్పు చారులోకి చాలా బాగుంటుంది. సార్ ఫిష్ ఫ్రై చేసుకున్న కర్రీ చేసుకున్నప్పుడు తీసుకుని ఒక 2-3 పీసులు తీసుకుని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Okay, thank you.